వచ్చే ఎన్నికలకు సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు విపక్ష కూటమి, అంటే టీడీపీ నేతృత్వంలోని విపక్ష కూటమి ఒకరి మీద ఒకరు పైచేయి సాధించడం కోసం ఎత్తులు రచించుకోవడం ఒక పార్టు, మరొక వైపు వాళ్ళు ఎదుటి పార్టీ మీద అంటే వ్యతిరేక ప్రచారం చేయడం కోసం అండ్ వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ప్రచారం చేయించడం కోసం డిజిటల్ ప్లాట్ఫామ్ మీద విస్తృతమైన కసరత్తు చేస్తూ ఉన్నారు, విస్తృతమైన రిక్రూట్మెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని పార్టీ చాలా ముందుంది. వాళ్ళు రకరకాల రిక్రూట్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. మొన్నటికి మనం చూసాం, 3500 మందికి పైగా రిక్రూట్ చేసి మౌత్ టాక్, ఆడ నలుగురు టీ తాగే దగ్గర, టిఫిన్ తినే దగ్గర, సిగరెట్ తాగే దగ్గర, వైన్ షాప్ దగ్గర పోతారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వ్యతిరేకంగా మాట్లాడతారు, మౌత్ టాక్ అట్లా స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళడం. అంటే ఒకవేళ ఎవరైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి ఆ ఓటు కనుక స్ప్రెడ్ అయితే న్యూట్రల్ ఓటర్స్ వాళ్ళు వీళ్ళు సరే ఎవరు గెలిస్తే వాళ్ళకే ఓటేద్దాం అనుకునే ఆ ఓట్ బ్యాంక్ కొంచెం ఉంటుంది, ఆ పర్సెంటేజ్ వాళ్ళను బుట్టలో పడేయడం కోసం. అయితే ఇందులో డైరెక్ట్ సోషల్ మీడియాలో ప్రచారం కోసము, యూట్యూబ్ ఛానళ్ళలో ప్రచారం కోసము, రకరకాలుగా డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ప్రచారం కోసం, ఇట్లా మౌత్ టాక్ కోసం ప్రచారం, ఇవన్నీ విన్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి క్యాంపు అనూహ్యంగా మరో రిక్రూట్మెంట్ చేసిందట. అది జూనియర్ ఆర్టిస్టులు రిక్రూట్ చేశారట. జూనియర్ ఆర్టిస్టులు, అది నాకు భలే నవ్వు వచ్చింది అన్న కొన్ని వీడియోలు కూడా పంపించారు కొందరు, బాగున్నాయి నిజంగా. జూనియర్ ఆర్టిస్టులుగానే రిక్రూట్ చేశారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలనుకున్నారు జూనియర్ ఆర్టిస్టులు? 2019 ఎన్నికలకు ముందు గుర్తుందా మీకు, బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు అని కొందరు డ్యాన్సులు చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా. అది వాళ్ళు ఆయన మీద అభిమానంతో అది న్యాచురల్గా చేశారు అప్పుడు, బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు అని. ఇప్పుడు ఈ జూనియర్ ఆర్టిస్టులు ఏం చేస్తారు, వీళ్ళు కూడా దానికి న్యాచురాలిటీ తీసుకొచ్చి మామూలు జనమే జగన్మోహన్ రెడ్డి గారి మీద విసిగిపోయి ఈ విధంగా చేస్తూ ఉన్నారు అని చెప్పి ప్రొజెక్ట్ చేసి కొన్ని షార్ట్స్ వీడియో లాగా, అంటే రీల్స్ లాగా వీడియో లాగా తీసి అవి ఏమంటారు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్తారు. అంటే ఈజీగా రీచబిలిటీ ఉంటుంది. ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. జగన్మామ పాలనలో జాబులుండవు జాబులుండవు అని భలే చేస్తున్నారు. నెక్స్ట్ ఏమంట, తుగ్లక్ మామ అడుగు పెడితే చెట్లు ఉండవు చెట్లు ఉండవు అని, సైక మామ అడుగు పెడితే తలలు ఉండవు తలలు ఉండవు అని.
చేస్తున్నారు గట్టిగా. అంటే ఇది ఒక బిట్. అంటే ఇటువంటివి ఇంకా ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులను రిక్రూట్ చేశారు. వీళ్ళు ఈ పని ఇంకా స్ప్రెడ్ చేసుకుంటూ పోతారు. నెక్స్ట్ 2 months వీళ్ళ పని ఇదే, రీల్ చేయడం, ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ ఎక్కువ సర్క్యులేట్ చేయడం. ఇంకెన్ని రిక్రూట్మెంట్ జరుగుతాయి నిజంగా. ఎటువంటి కళున్నా పర్వాలే, రిక్రూట్ చేసేసుకున్నారు. కొందరిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే చాలు, రిక్రూట్మెంట్లు అయితే బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇంకెన్ని చూస్తామో మనం ఈ 3 నెలల్లో.